అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. Welcome to Ammi's kitchen. Hi friends, ఇవాల్టి మన వీడియో జొన్న ముద్ద. మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసాము. మా ఛానల్ని అమ్మీస్ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జొన్న ముద్దని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా జొన్నల్ని తీసుకొని జల్లించుకోవాలి. చిన్న చిన్న రాళ్ళు, పుల్లలు అలాంటివన్నీ డస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. వాటిని అన్నిటిని క్లీన్ చేసుకోవాలి, జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని జొన్నల్ని వాటర్ని యాడ్ చేయాలి. వాటర్ని యాడ్ చేసి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అలా కడగాలి. బాగా వాష్ చేసుకోవాలి. బాగా చేత్తో కలుపుతూ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి జొన్నల్ని. నీళ్ళు ఏం లేకోకుండా ఓన్లీ జొన్నల్ని ఒక్కటే యాడ్ చేసుకోవాలి. నేనైతే అన్ని జొన్న అన్ని జొన్నల్ని యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిలాగా కాకుండా రవ్వ రవ్వలాగా ఆడించుకోవాలి ఫ్రెండ్స్. రవ్వ రవ్వలాగా ఆడించుకున్న తర్వాత ఒక బౌల్ పెట్టి స్టవ్ మీద ఆ బౌల్లోకి వాటర్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఈ నీటిని బాగా మరగనివ్వాలి. మరుగుతు అక్కడ నీళ్లు మరుగుతూ ఉండాలి. మరుగు పక్కన ఒక బౌల్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసి చల్లటి వాటర్ని యాడ్ చేసి ఉంటలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. హెల్తీ ఫుడ్ అండి ఇది. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. చిన్న పిల్లలు కూడా పెద్దవాళ్ళు కూడా ఇష్టంతో తింటారు. బాగా కలపాలి ఫ్రెండ్స్. ఉంటలు లేకోకుండా కలుపుకున్న తర్వాత మరుగుతున్న నీటిలోకి జొన్న ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఉంటలు లేకోకుండా కలపాలి. ఈ గంటి సహాయంతో నేనైతే బాగా కలుపుతున్నాను. అడుగు అంటుకోకుండా బాగా కలపాలి. ఇలానే తొందరగా స్పీడ్గా కలిపితే ఉంటలు కట్టుకోకుండా బాగా వస్తుంది ఫ్రెండ్స్ ముద్ద. రవ్వ రవ్వలాగా ఉంటే బాగా ఉంటుంది. ఇలానే బాగా కలుపుతూ ఉండాలి. ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ బాగా కలపాలి. అడుగు అంటుకోకుండా నేనైతే బాగా కలుపుతున్నాను. బాగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్, లేదంటే కడుపు నొప్పి అలాంటివన్నీ వస్తాయి. తర్వాత one table spoon salt add చేసినాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కలిపాను. ఇలానే కలుపుతూ ఉండాలి. రైస్ లేకోకుండా జొన్న ముద్దని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను కదా. బాగా కలపాలి.
ఉడికించిన తర్వాత పక్కన సర్వింగ్ బౌల్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. వేడివేడిగా అయితే కొద్ది నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. అలాగే చల్లగా చల్లగా అయిన తర్వాత అయితే బాగా గట్టిగా ఉంటుంది. పిల్లలైతే స్పూన్తో బాగా తినేస్తారు టేస్టీగా ఉందని. మేమైతే చికెన్ కర్రీ కానివ్వండి, చికెన్ ఫ్రై అలాంటివి యాడ్ చేసుకొని తింటాము. లేదంటే మామిడికాయ పచ్చడి పచ్చళ్ళు అయితే యాడ్ చేసుకొని తింటే బాగా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా అలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చడి యాడ్ చేసుకొని తింటే హెల్తీ అండ్ టేస్టీ ఫుడ్ అండి ఇది. జొన్న ముద్ద ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాల్టి మన జొన్న ముద్ద అయితే రెడీ. Bye friends.